కర్నూలు జిల్లా ఆదోని డివిజన్లోని మోసపోయిన వాల్మీకి జాతి కోసం వాల్మీకి బోయల ఎస్టీ అంశం పైన రాష్ట్ర స్థాయి వర్క్షాప్ చర్చ సందేశం కదలి రావాలని మొదటి రోజు ఎమ్మిగనూరు నియోజకవర్గం, రెండవ రోజు మంత్రాలయం నియోజకవర్గం, మూడవ రోజు ఆదోని నియోజకవర్గం చేరుకోవడం జరిగింది. ఇందులో కుప్పగల్ సర్కిల్ దగ్గర వాల్మీకి మహర్షి విగ్రహానికి పూలమాలలు వేసి అక్కడి నుంచి బైక్ ర్యాలీ పెద్ద తుంబలం చేరుకోవడం జరిగింది. బైక్ ర్యాలీ తోటి గ్రామంలోని ర్యాలీ నిర్వహించి వాల్మీకుల పైన అన్యాయంగా బైండ్ ఓవర్ కేసులు పెట్టి 60 సంవత్సరాలు దాటినట్టు కూడా రౌడీ షీటర్లు కేసులు పెడుతున్నారు. నిజానిజాలు తెలుసుకోకుండా కేసులు పెడుతున్నారని వాల్మీకుల పైన రౌడీ షీటర్లు, బైండ్ షీటర్లు పెట్టినటువంటి కేసులను తొలగించాలని కర్నూలు జిల్లా అధ్యక్షులు వాల్మీకి అర్జున్ మెమోర్నా పెద్ద తుంబలం పోలీస్ స్టేషన్లోని ఇవ్వటం జరిగింది. ఈ కార్యక్రమంలోని జిల్లా అధ్యక్షులు వాల్మీకి అర్జున్, పరమేష్, నాగరాజ్, విశ్వనాథ్, దేవేంద్ర, హనుమంత్ రెడ్డి, గాలి వీర్రాజు, రామ్ భీమ్, తిమ్మారెడ్డి, ఈరన్న పాల్గొన్నారు.
జై వాల్మీకి! వాల్మీకి ఐక్యత! వాల్మీకి ఐక్యత! వాల్మీకి ఐక్యత!
ముందుగా పెద్ద తుంబళం గ్రామంలో ఉన్నటువంటి వాల్మీకి నాయకులు, వాల్మీకి సీనియర్ నాయకులు మరియు వాల్మీకి కుటుంబ సభ్యులందరూ కూడా పేరు పేరున నమస్కారం తెలియజేసుకుంటూ, ఈరోజు మూడవ రోజు ఆంధ్రప్రదేశ్ వాల్మీకి బోయ సంఘం ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి వాల్మీకి యువకుల విప్లవ బైక్ యాత్రను మూడవ రోజు చేరుకుంది. మొదటిగా మన కుప్పం గ్రామంలో ఉన్నటువంటి వాల్మీకి మహర్షి విగ్రహానికి పూలమాల వేసి అక్కడి నుంచి మొదలైన తర్వాత పెద్ద తుంబళం గ్రామానికి రావడం జరిగింది. అందులో భాగంగానే మన వాల్మీకి బోయలన ఎస్టీలో చేర్పించే విధంగా ఇదే నెల 22వ తేదీన కర్నూలు జిల్లా పరిషత్ సమావేశం హాల్లో రాష్ట్ర స్థాయి సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. అందుకొరకై ఈరోజు పిలుపునిస్తూ మూడవ రోజు, మొదటి రోజు ఎమ్మిగనూరు, రెండవ రోజు మంత్రాలయం, మూడవ రోజు ఆదోనికి చేరుకోవడం జరిగింది. యువకులంతా కూడా అత్యుత్సాహంతో మన వాల్మీకి బోయలను ఎస్టీలో చేర్పించే విధంగా కృషి చేయాలని, నేను కూడా ఈ పోరాటానికి తోడ్పడతానని చెప్పేసి ఈరోజు ప్రతి ఒక్కరు కూడా మా వెంట వస్తున్నారు. అదేవిధంగా రాబోయే రోజులు కూడా వాల్మీకులను బోయలను ఎస్టీలో చేర్పించే విధంగా మేము కూడా గల్లీ నుంచి ఢిల్లీ వరకు పోరాటం చేయడానికి ఎల్లవేళలా సిద్ధంగా ఉన్నామని చెప్పేసి మన కుటుంబ సభ్యులందరూ కూడా తెలియపరచడం జరిగింది. వాల్మీకి కుటుంబ సభ్యులందరూ కూడా కలిసికట్టుగా పోరాడితే ఖచ్చితంగా ఈ 5 సంవత్సరాల లోపలే మనకి ఎస్టీ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఇప్పుడు ఎన్డీఏ ప్రభుత్వం, రాష్ట్ర స్థాయి నుంచి కేంద్ర స్థాయి వరకు ఎన్డీఏ ప్రభుత్వం ఉన్నాయి కాబట్టి ఈ తెలుగుదేశం పార్టీ, తర్వాత జనసేన పార్టీ, బీజేపీ పార్టీలో ఉన్నటువంటి నాయకులందరూ కూడా చిత్తశుద్ధితో మన వాల్మీకి బోయలను ఎస్టీలో చేర్పిస్తే ఖచ్చితంగా మన వాల్మీకి బోయలు వాళ్ళకి ఎప్పుడు కూడా రుణపడి ఉంటారని చెప్పేసి మేము అందరూ కూడా తెలియజేసుకుంటున్నాము. అదేవిధంగా ఎన్నడూ లేని విధంగా మన రాష్ట్రంలో ఉన్నటువంటి వాల్మీకి బోయల విధంగా వాళ్ళందరిపైన కూడా రౌడీ షీటర్లు కావచ్చు, సస్పెండ్స్ కావచ్చు, అదేవిధంగా బైండ్ ఓవర్ల కేసు కావచ్చు, ప్రతి స్టేషన్లో కూడా మన వాల్మీకి బోయలతో పేరుతో నిండిపోయింది. దానికోసం కూడా అదే క్రమంలో మన వాల్మీకి బోయ ఆంధ్రప్రదేశ్ వాల్మీకి బోయ సంఘం తరఫున వాల్మీకి బోయల పైన ఉన్నటువంటి అక్రమ కేసులు ఎత్తివేయాలని, రౌడీ షీటర్లు కూడా రిమూవ్ చేయాలని చెప్పేసి, ఇన్వాల్వ్మెంట్ కూడా లేకుండా, ఏ కలహాలు లేకుండా కూడా వాళ్ళపైన అక్రమంగా కేసు పెట్టి మన వాల్మీకి బోయల సమాజంలో తిరగలేని పరిస్థితిలో మన అందరూ కూడా చూస్తున్నారు. కాబట్టి ఈరోజు వాళ్ళు కూడా ప్రతి స్టేషన్లో కూడా మేము మెమోరాండం ఇస్తూ మన వాల్మీకి బోయల పైన ఉన్నటువంటి రౌడీ షీటర్ కావచ్చు, ఇతర కేసులు కావచ్చు, ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు కావచ్చు, ఇవన్నీ కూడా విచారణ చేసిన తర్వాతనే మీరు మా వాల్మీకుల పైన చర్యలు తీసుకోవాలని, లేనిపోని విధంగా మీరు ఎవరో మాట విని మన వాల్మీకుల బోయల పైన కేసు పెట్టి ఇబ్బంది గురి కాకుండా చూసుకోవాలని చెప్పేసి ఈరోజు ప్రతి స్టేషన్లో కూడా జిల్లా వ్యాప్తంగా అన్ని స్టేషన్లు కూడా మేము మెమోరాండం ఇస్తూ ముందుకు సాగడం జరుగుతుంది. కావున ఈ యొక్క బైక్ యాత్రను అందరూ కూడా ప్రతి గ్రామంలో ఈరోజు నిర్వహిస్తున్నటువంటి ఆదోని నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి గ్రామంలో కూడా మమ్మల్ని ఆహ్వానించి ముందుకు సాగనంపాలని చెప్పేసి అందరికీ కూడా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మన వాల్మీకి సోదరులందరూ కూడా పేరు పేరు నమస్కారాలు తెలుసుకుంటూ ఇదే నెల 22న కర్నూలులో జిల్లా పరిషత్ సమావేశం హాల్లో జరుగుతున్నటువంటి ఒక ర్యాలీ తర్వాత ఒక సమావేశం ఉంటుంది కాబట్టి ఎస్టీ సమావేశం మీరందరూ కూడా వచ్చి జయప్రదం చేస్తారని ఈరోజు మీ గ్రామానికి రావడం జరిగింది. అదేవిధంగా భారీ ఎత్తున మీరు వచ్చి ఈ యొక్క సమావేశాన్ని విజయవంతం చేస్తారని చెప్పేసి మరొకసారి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై వాల్మీకి.
జై వాల్మీకి.
నా పేరు అర్జున్ వాల్మీకి, కర్నూలు జిల్లా ఆంధ్రప్రదేశ్ వాల్మీకి బోయ సంఘం కర్నూలు జిల్లా అధ్యక్షులు.